నల్గొండ జిల్లా చిట్యాల మండల కేంద్రంలోని మార్కెట్ కార్యాలయంలో ధర్మారెడ్డి పిలాయిపల్లి కాల్వల ద్వారా సాగునీరు మండలంలోని పలు గ్రామాల చెరువులు నిండిన సందర్భంగా చిట్యాల మార్కెట్ కమిటీ చైర్మన్ నర్రా వినోద మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి, శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే వేముల వీరేశంల ఫ్లెక్సీ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధిలో దేశంలో ముందున్న రాష్ట్రం తెలంగాణ అని, అన్ని గ్రామాల్లో సాగునీటి కొరత లేకుండా చేస్తూ రైతులకు ఎల్లవేళలా అండగా ఉంటూ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ అనేక రంగాల్లో ఉన్న ప్రభుత్వ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ కోమటిరెడ్డి చిన్న వెంకటరెడ్డి, కాటం వెంకన్న, లక్ష్మీ నరసింహ, చిన్నమల్లయ్య, మారగోని ఆంజనేయులు, వనం వెంకటేశ్వర్లు, పాటి మాధవరెడ్డి, కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.